జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. మార్కెట్లో బంగారం ధరలు స్వల్పంగా పెరుగుదల నమోదు చేశాయి. నేడు ఏపీ, తెలంగాణలో ప్రధాన పట్టణాల్లో బంగారం ధరలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. హైదరాబాద్ మార్కెట్లో ట్వంటీ టూ క్యారెట్స్ అరవై రూపాయల మేర పెరిగింది, యాభై ఎనిమిది వేల నూట ముప్పై రూపాయలకి ట్రేడ్ అవుతోంది. ట్వంటీ ఫోర్ క్యారెట్స్ నూట పది రూపాయలు పెరిగి అరవై మూడు వేల మూడు వందల రూపాయలకి ట్రేడ్ అవుతోంది. వరంగల్, కరీంనగర్, రామగుండం చూద్దాం. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల నూట యాభై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల మూడు వందల పదిహేను రూపాయలకి ట్రేడ్ అవుతోంది. మహబూబ్ నగర్, మహబూబాబాద్, హుజూర్ నగర్, హుజూరాబాద్, మెదక్, గజ్వేల్, సిద్దిపేట ఒకే విధంగా ట్రేడ్ అవుతోంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల నూట ముప్పై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల మూడు వందల పదిహేను రూపాయలకి ట్రేడ్ అవుతోంది. నిజామాబాద్, ఆర్మూర్, మంచిర్యాల ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల నూట యాభై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల రెండు వందల తొంభై ఐదు రూపాయలకి ట్రేడ్ అవుతోంది. ఇక ఆదిలాబాద్ అలాగే ఆర్మూర్ ఒకే విధంగా ట్రేడ్ అవుతోంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల నూట డెబ్బై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల రెండు వందల తొంభై ఐదు రూపాయలకి ట్రేడ్ అవుతోంది. సూర్యాపేట, ఖమ్మం, నిజామాబాద్లో చూసుకున్నట్లయితే కామారెడ్డిలో కూడా ఒకే విధంగా ట్రేడ్ అవుతోంది. ఇక ఏపీలో విజయవాడలో చూద్దాం. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల నూట యాభై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల మూడు వందల రూపాయలకి ట్రేడ్ అవుతోంది. అలాగే గుంటూరు, నెల్లూరు, ప్రకాశం, సత్తెనపల్లె ఒకే విధంగా ట్రేడ్ అవుతోంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల నూట డెబ్బై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల రెండు వందల ఎనభై రూపాయలకి ట్రేడ్ అవుతోంది. కడప, పొద్దుటూరు, జమ్మలమడుగు, బద్వేల్ ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల నూట డెబ్బై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల రెండు వందల తొంభై రూపాయలకి ట్రేడ్ అవుతోంది. కర్నూలు, నంద్యాల, ఆళ్లగడ్డ, పాణ్యం ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల నూట యాభై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల రెండు వందల తొంభై రూపాయలకి ట్రేడ్ అవుతోంది. అనంతపురం, గుత్తి, ధర్మవరం, రాప్తాడు, సింగనమల ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల నూట యాభై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల రెండు వందల తొంభై ఐదు రూపాయలకి ట్రేడ్ అవుతోంది. తిరుపతి, చిత్తూరు, నగరి, శ్రీకాళహస్తి ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల నూట యాభై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల రెండు వందల తొంభై ఐదు రూపాయలకి ట్రేడ్ అవుతోంది. విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, తుని, రాజమండ్రి, రావులపాలెం ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల నూట యాభై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల రెండు వందల తొంభై ఐదు రూపాయలకి ట్రేడ్ అవుతోంది. వెండి విషయానికి వస్తే హైదరాబాద్లో మూడు వందలు పెరిగింది వెండి. కేజీ డెబ్బై ఎనిమిది వేల రెండు వందలకు ట్రేడ్ అవుతుంటే విజయవాడలో డెబ్బై ఎనిమిది వేల ఏడు వందలకు ట్రేడ్ అవుతోంది.